జింబాబ్వే పర్యటనలో టీమిండియా తొలి విజయాన్ని అందుకుంది. ఐదు టీ ట్వంటీల సిరీస్ను ఓటమితో ప్రారంభించిన టీమిండియా ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే పదింతల ప్రతీకారం తీర్చుకుంది. ఆదివారం ఏకపక్షంగా సాగిన రెండో టీ ట్వంటీలో సమిష్టిగా చెలరేగిన టీమిండియా వంద పరుగుల తేడాతో జింబాబ్వేని చిత్తు చేసింది. ఈ గెలుపుతో ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ను ఒకటి ఒకటితో సమం చేసేసింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో రెండు వికెట్లకు రెండు వందల ముప్పై నాలుగు పరుగులు చేసింది. అభిషేక్ శర్మ శతకొట్టగా రుతురాజ్ గాయక్వాడ్ అలాగే రింకు సింగ్ ఇద్దరు కూడా హాఫ్ సెంచరీతో సత్తా చాటారు. రింకు సింగ్ నలభై ఎనిమిది పరుగులు చేసినప్పటికీ కూడా అతని ఇన్నింగ్స్ సూపర్ అని చెప్పుకోవాలి. జింబాబ్వే బౌలర్లలో బ్లెస్సింగ్ ముజా ముజర్బానీ, వెల్లింగ్టన్ ముసకడ్డా తలో ఒక వికెట్ తీశారు. అయితే అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన జింబాబ్వే పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట ముప్పై నాలుగు పరుగులకు కుప్పకూలింది. ముఖేష్ కుమార్, ఆవేష్ ఖాన్ చెరొక మూడేసి వికెట్లతో జింబాబ్వే పతనాన్ని శాసించగా రవి బిష్ణోయ్ రెండు, వాషింగ్టన్ సుందర్ ఒకటి కీలక వికెట్లు తీశారు. జింబాబ్వే బ్యాటర్లలో ఓపెనర్లు Wesley Madhevere, Luke Jongwe, Brian Bennett top స్కోరర్లుగా నిలిచారు. భారత బౌలర్ల ధాటికి ముగ్గురు బ్యాటర్లు ఖాతా తెరవకుండానే ఇంటిబాట పట్టారు. ఇరు జట్ల మధ్య మూడో టీ ట్వంటీ బుధవారం అంటే జూలై పదో తారీఖున జరగనుంది. శనివారం జరిగిన తొలి టీ ట్వంటీలో టీమిండియా పదమూడు పరుగుల తేడాతో ఓటమి పాలైన విషయం తెలిసిందే. నూట పద పదహారు పరుగుల లక్ష్యాన్ని ఛేదించలేక నూట రెండు పరుగులకే ఆల్అౌట్ అయిపోయింది కదా. అయితే ఇప్పుడు ఈ మరుసటి ఓవర్లోనే ఇక్కడ సికందర్ రాజా ఆల్అౌట్ అయింది. అయితే ఇక వరుసగా భారత జట్టు ఈ అవమాన భారం భరించలేకో ఏమో తెలియదు కానీ అదరగొట్టేసింది.